కోటవురట్ల మండలం కైలాసపట్నంలో హాస్టల్లో విష ఆహారం తిని ముగ్గురు పిల్లలు మృతి చెందారు. అనకాపల్లి జిల్లా కోటవురట్ల మండలం కైలాసపట్నంలో ఒక మత సంస్థ ఆధ్వర్యంలో నడుస్తున్న హాస్టల్లో విషాహారం తిని ముగ్గురు పిల్లలు మృతి చెందారు. ఈ హాస్టల్లో మొత్తం ఎనభై ఆరు మంది పిల్లలు ఉంటున్నారు. వీరిలో ఇరవై ఏడు మంది విషాహారం తిని అస్వస్థతకు గురయ్యారు. వీరిలో ఐదుగురు పరిస్థితి విషమంగా ఉండడంతో విశాఖ కేజీహెచ్కు తరలించారు. హాస్టల్లో ఉంటున్న పిల్లలకు బిర్యానీ పెట్టారు. ఈ బిర్యానీ తిన్న వెంటనే పిల్లలకు వాంతులు కావడంతో వెంటనే వారి తల్లిదండ్రులకు సమాచారం పంపారు. తల్లిదండ్రులు వచ్చి పిల్లలు తీసుకుని వెళ్లిపోయారు. సోమవారం ఉదయానికి పరిస్థితి విషమించడంతో మెరుగైన చికిత్స కోసం నర్సీపట్నం ఏరియా ఆసుపత్రికి తరలించే లోపే చింతపల్లి మండలానికి చెందిన శ్రద్ధ, భవానీ అనే ఇద్దరు విద్యార్థులు మృతి చెందారు. కొయ్యూరు మండలానికి చెందిన జాషువా అనే బాలుడు కూడా మరణించాడు. పరిస్థితి విషమంగా ఉండడంతో ఏడుగురిని నర్సీపట్నం ఏరియా ఆసుపత్రికి, ఐదుగురిని విశాఖకు పంపించారు. Narsipatnam area hospital superintendent doctor Neelaveni Devi పిల్లలకు మెరుగైన వైద్యం అందిస్తున్నారు. ఎప్పటికప్పుడు పిల్లల ఆరోగ్య పరిస్థితిని వైద్య అధికారులు సమీక్షిస్తున్నారు.
హాస్పిటల్ ట్రీట్మెంట్లో మన దగ్గర ఒక నలుగురు ఉన్నారు. కేజీహెచ్కి ఆల్రెడీ నలుగురికి పంపించడం జరిగింది. మిగతా పదహారు మంది ఇళ్లల్లో ఉన్నారు. వాళ్ళని మనము ఫోన్ ద్వారా కాంటాక్ట్ చేసుకుని వాళ్ళ ఆరోగ్య పరిస్థితులను మనం తీసుకుంటున్నాము. తీసుకొని వాళ్ళకి అవసరమైన విధానంలో వైద్యం వైద్యం అవసరమైతే వైద్యం తీసుకుంటున్నాము. లేని పక్షంలో వాళ్ళు మంచిగా ఉంటే వాళ్ళకి మరి కొద్దిగా ముందు జాగ్రత్త చర్యలు.